హాయ్ ఎవ్రీవన్, ఈసారి మొక్కల ఆర్డర్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ వచ్చాయండి. నేను ఇప్పటి వరకు కూడా అన్ని మొక్కలు వస్తాయనేసి ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా వచ్చాయి. వీడియోలో కొన్ని ఉన్నాయి కదా అనుకుంటున్నారేమో, ఇవి కాదండి. ఆల్రెడీ మొక్కలు అయితే వెహికల్ పెట్టి పంపించేసాము. అవన్నీ కూడా యాభై రకాల వరకు కూడా ఉంటాయండి. టోటల్ మూడు వందల ప్లస్ మొక్కలు, చాలా వెరైటీస్ పెట్టారు. అన్నీ కూడా మంచి మంచి మొక్కలన్నీ కూడా పంపించాము. అందులో పూల మొక్కలు ఉన్నాయి, పళ్ళ మొక్కలు ఉన్నాయి, అన్ని రకాలు కూడా తీసుకున్నారు. అవన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఇవి మలేషియన్ కోకోనట్ అండి. ఇవి వన్ ఇయర్ ప్లాంట్స్, త్వరగా కాపు మొదలైపోద్ది. ఇవి ఒక యాభై మొక్కలు అయితే ఆర్డర్ పెట్టారు. కొబ్బరికి అలాగే వాటర్కి అన్నిటికీ కూడా బాగుంటుంది. వాటర్ చాలా ఎక్కువ ఉంటుంది బొండాల్లోని. ఇవి టోటల్ అయితే యాభై మొక్కలండి మలేషియన్ కోకోనట్. ఉన్న హైబ్రిడ్స్ రకాల్లో ఇది కొంచెం బెటర్గా ఉందండి, అందువల్ల దీన్ని రికమెండ్ చేసాము. హైట్ మొక్కలే తీయండి, హైట్లో తీయండి, చిన్నవి వద్దు. ఇవి తైవాన్ వైట్ జామ్ అండి. ఇవి పన్నెండు మొక్కలు. వీటిలోనైతే ఎటువంటి పురుగులు ఉండవు, టేస్ట్ కూడా బాగుంటాయి, త్వరగా కాపుకి వచ్చేస్తాయి. వీటికి ఆల్రెడీ పిందెలు కూడా స్టార్ట్ అయిపోయాయి చూడండి. ఇవి స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్ ఒక ఐదు మొక్కలు. పెద్ద ఉసిరి ఇవి ఒక ఐదు మొక్కలు. హనుమాన్ ఫలం ఇవి కూడా ఉన్నాయి, ఇవి ఒక ఐదు.
ఇంకోటి
మలయాళం యాపిల్ రెండు. కమల కమల ఒక నాలుగు మొక్కలండి. Dragon fruit red thirty plants ఇవి.
దా సింహాద్రి ఎక్కడ?
ఇంకో సిక్స్ మంత్స్లో క్రాప్ వచ్చేస్తాయి. టోటల్ థర్టీ ప్లాంట్స్ ఆర్డర్. ఇంచుమించు ఐదు అడుగుల దగ్గర ఉన్నాయి టోటల్ హైట్ అయితే. ఇవి పండూరు మామిడి రెండు మొక్కలు, లుబుకా చెర్రీ ఒక రెండు, పాల సపోటా ఒక రెండు, సఫేద జామ ఐదు మొక్కలు. ఇవన్నీ కూడా పూల మొక్కలు. పూల మొక్కల్లోనే చాలా రకాలు ఉన్నాయి. గులాబీలు, మందారాలు, లిల్లీలు, ఇటు కాగడ, ఇట్లాంటి అన్ని రకాలు కూడా ఐదేసి పదేసి మొక్కలు అయితే తీసుకున్నారు. అలాగే లోపల పైనాపిల్ కూడా ఉన్నాయి. పైనాపిల్ ఒక ఐదు మొక్కలు.
ఇంకా కొన్ని రకాలు ఇంకా లోడింగ్ అవుతాయి, అవి కూడా చూద్దాం. గులాబీలు ఒక ఇరవై మొక్కలు ఉంటాయి. ఇది మందారాలు, హైబ్రిడ్ మందారం. హైబ్రిడ్ మందారం ఒక ముప్పై మొక్కల వరకు ఉన్నాయి. నెక్స్ట్ చామంతి కలర్కి రెండు మొక్కలు, జర్బెరాలు, చామంతులు, క్రీపర్ రోజ్ మినీ, ఇట్లాంటి అన్ని రకాలు కూడా పూల మొక్కలు ఉన్నాయి.
ఇలా చేయండి ముందు, అలా చేయకండి.
మందార లెక్క పెట్టండి.
లోడ్ ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయిందండి. అంటే అన్ని రకాలు కూడా మ్యాక్సిమం వస్తాయి. ఇంకో ఒక నాలుగు రకాలు రావాల్సి ఉన్నాయి పళ్ళ మొక్కలు. ఇవి స్టార్టింగ్లోనైతే మలేషియన్ కోకోనట్ వేసాము యాభై మొక్కలు. తర్వాత ఏమో పింక్ డ్రాగన్ ఫ్రూట్ ఒక ముప్పై మొక్కలు. తర్వాత ఉసిరి మొక్కలు, జామ మొక్కలు, నిమ్మ మొక్కలు, ఇదేమో కదంబ కదంబ ఒక పది, ఇట్లాంటి అన్ని రకాలు కూడా ఉన్నాయి. సరే, ఇవన్నీ కూడా పూల మొక్కలు. ప్యాకింగ్ అన్నీ కూడా అయిపోయింది. చాలా రకాలు అయిపోయాయి, కొన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ మొక్కలు ఎక్కడి నుంచి ఆర్డర్ వచ్చాయి, ఏమేమి పెట్టారు అనేది ఇప్పుడైతే చూద్దాము. ఇవి ఏలూరు నుంచి అండి. ఇది థాయ్ కస్టర్డ్ యాపిల్, ఇది ఎన్ఎంకే గోల్డ్ సీతాఫలం, ఫాల్సా ఎగ్ ఫ్రూట్ అండి. ఇవైతే ఏలూరుకి. నెక్స్ట్ ఇవి విజయనగరం. ఇది రెడ్ ఉసిరండి, ఉసిరిలోని రెడ్ వెరైటీ, కొత్త వెరైటీ వచ్చింది. Noni fruit, creeper rose mini అండి. చిన్న ఫ్లవర్ వస్తుంది, ఈ సైజు వస్తుందండి ఫ్లవరు, చాలా చిన్నగా ఉంటుంది. మలేషియన్ కోకోనట్ అండి. పత్తి మందారం. వర్మీ కంపోస్ట్ ఫైవ్ కేజీస్ తీసుకున్నారు. ఇవి K G bags, total five K Gs. ఇవి గ్రో బ్యాగ్స్ అండి. ఇవి ఒక కేజీన్నర తీసుకున్నారు. ఇది కోకోపీటు, కోకోపీటు ఫైవ్ కేజీస్ ఇది. దీన్ని వాటర్లో వేసి నానబెట్టాలి. నెక్స్ట్ ఈ మొక్కలు పిఠాపురం అండి. ఇది థాయ్ కస్టర్డ్ యాపిల్, స్ట్రాబెర్రీ జామ, స్టార్ ఫ్రూట్, పండూరు మామిడి అండి ఇది. ఇది కళాపతి సపోటా. పిఠాపురంకి అయితే ఐదు మొక్కలు. ఈ మొక్కలు పార్వతీపురం అండి. ఇది సీతమ్మ వాలుజడ, హైబ్రిడ్ మునగ, నోని ఫ్రూట్, స్వీట్ వెలగ, క్రేపర్ రోజ్ మినీ, పత్తి మందారం. ఇది కొండ మామిడి. ఫస్ట్ టైం ఆర్డర్ వచ్చింది, ఇప్పటివరకు కూడా ఎవరూ ఆర్డర్ పెట్టలేదు. ఇది ఆల్రెడీ ఫ్రూట్స్తోనే ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ పిందెలు కూడా ఉన్నాయండి. ఇది జాజికాయ, మింటు తులసి. ఈ మొక్కలు పార్వతీపురం అండి. నెక్స్ట్ ఈ ఆర్డర్ ఒంగోలు. వీళ్ళైతే లాంగన్ ఫ్రూటు, కమల, సూరినామ్ చెర్రీ, బంగినపల్లి మామిడి, ద్రాక్ష, star fruit, Malayalam apple, Pune అంజీరా, థాయిలాండ్ మ్యాంగో, కలెక్టర్ మామిడి. వీరు పెట్టినవి ఈ మొక్కలండి. వీటిని ఇప్పుడు ప్యాకింగ్ చేయాలి. ప్యాకింగ్ చేసిన మొక్కలు ఏ విధంగా వస్తాయి అనేది అది కూడా మీకు చూపిస్తాను. మొక్కల్ని ఈ విధంగా ప్యాకింగ్ చేస్తామండి. సంచిలో పెట్టి పైన పేపర్ చుట్టేసి నీట్గా ప్యాక్ చేస్తాము. మొక్కలు అయితే బాగానే ఉంటాయి. ఈ మొక్కలు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే డెలివరీ అయిపోతాయండి. కొంచెం లేట్ అయినట్లయితే ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు కూడా టైం పడుతుంది. ఆర్టీసీ ద్వారా పంపిస్తాము. అండ్ మీకు కూడా ఇటువంటి ప్లాంట్స్ ఏమైనా సరే కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.